ఇగో ఇవేనండి, ఈ అన్నయ్య వాళ్ళు తవ్వుకుంటున్నారు. ఇక్కడే తెల్లజొన్న. ఇది కొండదానం ఇది.
కొండదానమే.
ఒకసారి అక్కతో మాట్లాడదాం. అక్క బాగున్నారా? మెట్టపోళ్ళు అంటే వేసుకుంటారు గట్లంట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే మీకోసం దట్టమైన ఫారెస్ట్ మధ్యలో ఒక మారుమూల గిరిజన గ్రామం అవుతుంది. ఆ గ్రామం పేరు లోబెంభద్ర, సాలూరు మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. గిరిజనులు చాలా మంది చూస్తూనే ఉంటున్నాం కదా అంటారు, కానీ మనం చూసిన గిరిజనుల కన్నా ఇది గిరిజన చాలా చాలా ఘోరమైన ఫారెస్ట్ మధ్యలో బ్రతుకుతున్నారు. వాళ్ళు అక్కడ ఎలా ఉంటున్నారు, ఎలాగ బతుకుతున్నారు, వాళ్ళకి అయితే వీడియోలో అయితే కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో అయితే తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ ఈగలేట్రా బాబు, ఇక్కడ కాసేపు ఉంటే బ్లడ్ మొత్తం పీల్చేలా ఉన్నాయండి, మామూలు కాదు. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి, ఓకేనా? అమ్మా, బాగున్నారా?
బాగున్నాను.
ఏంటి ఈ కొండపోడు మీదేనా?
మాదేనా.
ఈ కొండపోళ్ళు ఏటేసారు?
సోలేసాను.
చోలా? ఆహా. గడ్డినైతే ఈ విధంగా పీక్కుంటున్నారు. ఫ్రెండ్స్, ఇవైతే అడవి వెదురు కర్ర అండి. ఇవైతే మునుగు కర్రల కోసం ఉపయోగిస్తారు. ఈ కర్ర ఒకటేసే 10 రూపాయల నుంచి 15 రూపాయల వరకు అమ్ముకుంటారు. ఈ చాపరాయి మీద నుంచి అయితే వాటర్ అయితే ఎలా ఫ్లో అవుతున్నాయి. ఇలాంటి దట్టమైన అడవుల మధ్య నుంచి ఇప్పుడిప్పుడైతే మా ప్రయాణం అయితే కొనసాగుతుంది ఫ్రెండ్. రాళ్ళు ఇరుకుల మధ్య నుంచి అయితే మనం నడుచుకుని వెళ్ళడం జరుగుతుంది. ఎటు చూసినా కూడా మొత్తం ఫారెస్ట్ ఏరియానండి. అడవి వెదురు తుప్పలు, అనేక రకాల చెట్లు, చాలా అడవి ఉంది ఇక్కడైతే. ఫ్రెండ్స్, ఇది అడవి వెదురు కొమ్మండి. ఇదైతే పెద్దదండి, చాలా స్మూత్గా ఉంది పైన అయితే, చూసారా?
మా అడవిలో ఇలాంటి వెదురు కుక్కలు, తర్వాత పుట్ట కుక్కలు, చాలా రకాల కుక్కలు అయితే కనబడతాయి. వాటిలో మనం కొన్ని తినొచ్చు, కొన్ని తినకూడదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ వైట్ కలర్ ఉన్న కుక్కను అయితే మనం తినకూడదు. ఇది నేను అనుకున్నాను వెదురు కుక్క ఏమో అనుకున్నా, వెదురు కుక్క కాదు ఇది. ఫ్రెండ్స్, చూడడానికి ఏదో అనుకున్నా, ఘాటి మాత్రం కొంచెం ఉంది, కానీ ఫారెస్ట్ ఎక్కువ ఉంది ఇక్కడైతే. రాత్రిపూట సింగిల్గా నడడానికి కూడా చాలా భయంకరమైన అలా అడవి దారి, చాలా చాలా ప్రయాణం చేయాలండి. చూసారు కదా, ఇంకా చాలా ముందుకు లోపలికి వెళ్ళిపోవాలి. ఇలాంటి రోగ పురుగులు అయితే మా అడవిలో అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయండి. కానీ గ్రామానికి మనుషులు ఉన్నారు లేదో మాకైతే తెలియట్లేదు. మనుషులు ఉంటే వాళ్ళతో మాట్లాడదాం, మనుషులు లేకపోతే నేను ఇక్కడ ఏం చేయలేను. ఒకవేళ వాళ్ళు ఎక్కడున్నా కూడా నమ్ముకుని వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వాళ్ళు ఈ యొక్క ఫారెస్ట్ మధ్య నుంచి వాళ్ళు ఎలా జీవిస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో అయితే చేయబోతున్నాం. బాబోయ్, భయంకరమైన అడవులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ ఎక్కువసేపు కూడా అంత ఉండకూడదు, ఎందుకంటే వీడియోకు ఒంటరిగా వచ్చాం కాబట్టి. నాకు సింగిల్గా నడ్డానికి చాలా భయంకరంగా ఉంది ఈ అడవుల్లో. ఎటు నుంచి ఏ పులి వచ్చి ఏ ఎలుగుబంటి వచ్చి దాడి చేస్తుంది కూడా గ్యారంటీ చెప్పలేము. ఇంకా అవుట్ అనుకుంటాను. ఈరోజు నాకు ఇక్కడే చరిత్ర ముగిసిపోద్ది ఏంటో నాకు తెలియట్లేదు, ఎందుకంటే అలాంటి డీప్ ఫారెస్ట్ నుంచి మనం నడుచుకుని అయితే వెళ్ళబోతున్నామండి. ఈ నీళ్ళు మొత్తం కొండవాళ్ళ నుంచి దిగేసిన ఓటనేరండి. ఈ విధంగా అయితే కొండలోయ ప్రాంతం నుంచి దిగుతుంది. అడవిలో దొరికిన కర్రలనైతే ఈ విధంగా మా వాళ్ళందరూ కూడా నాంగలకైతే ఉపయోగించి పశువులతో దున్నుకుంటారండి. దీన్నైతే రాగుచోలు అంటారండి. ఎక్కువగా అయితే ఇలాంటి పంటలను అయితే కొండపోలు అయితే మా గిరిజనులు పండిస్తారు. ఇదైతే గుమ్మడాకండి చూడండి. కొండపోల్లో ఈ విధంగా అయితే ఈ యొక్క గుమ్మడి ఆకునైతే ఈ విధంగా ఉడుచుకున్నారు. అయ్యా బాగున్నారా?
బాగున్నాం.
ఓకే, ఏం చేస్తున్నారు అయ్యా ఇక్కడ?
గాబు తీస్తున్నాం.
గాబా? ఇది కొండదానం ఇది?
కొండదానమే.
ఆహా, తువ్వుకున్నారా లేదంటే పశువులతో నాంగలతో దున్నారా?
సొంత తువ్విందే.
తువ్విందేనా? ఫ్రెండ్స్, పారుతున్నా?
పారతోటే.
ఫ్రెండ్స్, ఇదంతా చూడండి, ఇది మొత్తం పారుతో తువ్వుకున్నారంట. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు పచ్చగా కనబడుతుంది, మీరు గడ్డి అనుకుంటారు, పొరపాటే. ఇదైతే గడ్డి కాదండి, కొండపోల్లో వేసుకుంటారు, కొండ ధాన్యం అంటారు.
మా వాళ్ళు ఎక్కువ కూడా ఇలాంటి పంటలను అయితే పండిస్తారు. ఆ పండించిన పంటనైతే వాళ్ళు కొంత అమ్ముకుంటారు, కొంత తింటారు. ఇలాంటి ధాన్య గింజల్ని అమ్ముకోరండి, వాళ్ళు తినడానికి మాత్రం పండిస్తారు. ఈ ధాన్యం పండిన తర్వాత మీరు అమ్ముకుంటారా లేదంటే తింటారా అయ్యా?
ఇది తిండికే.
మీరు తినడానికా?
తోలు అంతే, కొంత అమ్మేస్తాము, కొంత తింటాము.
రావడానికి చాలా భయం వేసింది అయ్యా. కానీ మీరు అంటే డీఫారెస్ట్ ఏరియాలో ఎలా నడుస్తారయ్యా మీరు అయితే?
ఇలాగే.
కష్టమైన, నష్టమైన, బాధ అయినా ఈ దారి నడుస్తారా?
ఈ తోవే.
అయ్య బాబోయ్ ఫ్రెండ్స్, ఇందాక మనం నడిచొచ్చాం కదా, ఆ దారి అంటేనే వీళ్ళు సాలూరు వెళ్ళాలన్నా, తోనం సంతకి వెళ్ళాలన్నా కూడా ఈ దారి గుండంతా నడుచుకుని వస్తారండి. చాలా భయంకరమైన అడవులు. ఇది మొత్తం కొండపోండి. అక్కడైతే మీకు జూము లాగి చూపిస్తాను, మీకు లైట్ కనబడుతుంది చూసారా? అక్కడైతే కొండపోటు తువ్వుకుంటున్నారు. పైన అయితే పశువులు మేపుతున్నారండి, రాగులు తువ్వుకుంటున్నారు అక్కడ. చూడడానికి చాలా బాగుంది. గ్రామం అయితే అక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇటు వాతావరణంలో ఒక అందమైన గిరిజన గ్రామం అయితే ఇదే అనమాట. ఫ్రెండ్స్, ఈ గోడను చూడండి, మొత్తం మట్టి గోడే. కిందకైతే ఎటువంటి పునాది లేదు. మట్టితోనే ఈ గోడను అయితే నిర్మించి ఈ విధంగా అయితే ఇల్లునైతే కట్టారు. చూడండి, చాలా బాగుంది పొడవుగా. తారబానండి, ఇలాంటి తారబాన్లు కొనుక్కుని ఇల్లు మీదకి అయితే ఇలా వేసుకొని వాళ్ళ యొక్క జీవనం గడుపుతున్నారు. ఇక్కడైతే ఒక అక్క ఉంది, ఒకసారి అక్కతో మాట్లాడదాం. అక్క బాగున్నారా? ఆహా, అక్కకైతే తెలుగు రాదట్టుంది, తెలుగు వచ్చింటే ఇంకా బాగుండేది. ఏ ఊరు అక్క మీది?
ఒడిశా పుట్టంగి.
ఒడిశా పుట్టంగా? ఒడిశా పుట్టంగలు ఎక్కడా?
కుజురుగూడ.
కుజురుగూడ. ఆహా, ఇక్కడ చుట్టాలకు వచ్చారా? ఈ అక్క వాళ్ళైతే చుట్టాలకు వచ్చారంట. అడవిలో దొరికిన వెదురు కర్రలు ఈ విధంగా తెచ్చుకొని తడకలుకొని తలుపుకైతే ఉపయోగిస్తున్నారు. ఇవైతే జొన్నలు చూడండి, విత్తనాలకి ఈ విధంగా అయితే పెట్టుకున్నారు. ఇక్కడైతే చిన్న అటుకులా తయారు చేశారు. ధాన్యాన్ని, సామ పంటని, బియ్యాన్ని ఈ విధంగా అయితే ఇలా దాచుకున్నారు. ఇలాంటి డాంగేర్లో మా వాళ్ళు వర్షాకాల పూట విత్తనాలకు ఎండబెట్టుకుంటారు. చాలా పాతకాలపు సామాను కొన్ని వెళ్తూ ఉన్నాయి. మా గిరిజనుల పొయ్యి ఇలానే ఉంటాయి. స్నానం చేయడానికి నీరైతే ఇలాంటి బిందెలు అయితే కాంగు పెట్టుకుంటారు. బకెట్తో, తప్పేలతో ముందుగానే తెచ్చుకుని పెట్టుకుంటారు.
చాలా బురద బురదగా ఉన్నాయి. ఇలాంటి వాటర్లను అయితే వీళ్ళైతే ఉపయోగిస్తారు. తెలుసు కదా, బొబ్బర్లు అంటారు. విత్తనాలకి ఎక్కువగా అయితే మా వాళ్ళు యూజ్ చేస్తారు ఇలాంటిది. మెట్టపోళ్ళు అంటే వేసుకుంటారు గట్లంట. పెట్టే పాతకాల పెట్టె అంటారు దీన్ని. చుట్టూరు దట్టమైన అడవి కనబడుతుంది మనకి. ఊర్లో అయితే ఎవరు లేరండి సరిగ్గా. మెట్టపోళ్ళు తువ్వుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. మనకి అన్న వాళ్ళు కనిపిస్తున్నారు. అన్న వాళ్ళతో మాట్లాడదాం, దగ్గరికి వెళ్దాం. అన్నయ్య బాగున్నారా?
బాగానే.
పేరు అన్నయ్య?
మరి బిహిన్.
అన్నయ్య, ఇది ఏ ఊరు అన్నయ్య?
లోబెంభద్ర.
లోబెంభద్ర. ఏ మండలం వస్తుంది?
సాలూరు.
జిల్లా?
పార్వతీపురం.
పార్వతీపురం మన్యం జిల్లా వస్తుంది. ఏటి తవ్వుతున్నారు అన్నయ్య?
ఇక్కడ జొన్నలు.
జొన్నలా? ఏ జొన్నలు? తెల్ల జొన్నలా?
ఆ, తెల్ల జొన్నలు.
ఆహా, జొన్న పండిన తర్వాత మీరు అమ్ముకుంటారా?
ఆ.
ఆహా, ఎక్కడ అమ్ముకుంటారు మీరు?
ఎక్కడ, తోనమే.
తోనమేనా? ఓకే. నడిచి వచ్చాను కదా, దారేంటి చాలా దట్టమైన అడవి. అసలు ఈ దట్టమైన అడవిలో మీరు ఎలా బతుకుతున్నారు అసలు?
<laughs> అలాగే మరి, ఏం చేస్తాం?
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు అన్నయ్య?
ఇక్కడ వచ్చి 7 అయి ఉన్నాము.
7, 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలు బట్టి ఇక్కడ. మరి మీకు రోడ్ ఎట్ లేదా? మొత్తం ఎన్ని ఇళ్ళు ఉన్నాయన్న ఇక్కడ?
ఏడు.
ఏడు ఇల్లులు. ఈ దట్టమైన అడవుల మధ్య ఏడే ఏడు ఇల్లులతో జీవనం గడుపుతున్నారు. మరి రాత్రిపూట భయం ఏదా మీకు?
లేదు.
భయం ఏదా?
లేదు.
కరెంటు కూడా లేదు.
<laughs> లైట్లతో.
లైట్లతో ఉండిపోతారు.
మరి.
ఆహా. ఒకవేళ మీరు ఎవరికైనా బాగలేకపోతే, ప్రెగ్నెంట్ వాళ్ళని, తర్వాత అనారోగ్యం నడవలేక బాగలేని వాళ్ళని మీరు డోలి మోసుకెళ్తారా, లేకపోతే అలా మోసుకుని వెళ్ళిపోతారా?
అలాగే మోసుకొని.
డోలి కట్టేనా? ఆహా, ఈ విధంగా. ఇవేనండి ఈ అన్నయ్య వాళ్ళు తవ్వుకుంటున్నారు. ఇక్కడైతే మిక్సింగ్ ఏంటంటే మొక్కజొన్న ఒకటి, తర్వాత అలసంద, తెల్లజొన్న. చదువుకుంటున్నావా? ఏ చదువుకోలేదేమి? తెలుగు రాదా? లేదు. మీ పేరు తల్లి? పేరు చెప్పమ్మా. మర్రి సోనే. పేరు బాగుంది. పేరు చెప్పడానికి మొహమాటం ఏంటి? సో చెల్లికైతే తెలుగు రాదు, సిగ్గుపడిపోతున్నారు కూడా కెమెరా చూపిస్తుంటే. సో ఇది ఫ్రెండ్స్, ఈ లోబెన్ భద్ర అనే గిరిజన గ్రామాన్ని అయితే ఈరోజు చక్కగా అయితే మీకు వీడియో ద్వారా అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడం జరిగింది. రోడ్డు ఉండింటే ఇంకా బాగుండేది. కరెంట్ లైన్ ఉంది కానీ అప్పుడు ఊరుండిందట, ఆ ఊరైతే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయేసరికి వీళ్ళు దిగారట. 8 సంవత్సరాలు అవుతుందట. మరి అప్పుడు ఊరు వెళ్ళిపోయేసరికి కరెంటు వైర్లు కూడా కొంత దొంగ వాళ్ళు తీసుకెళ్ళిపోయారంట. లైన్ అయితే ఉంది, కరెంట్ లైన్ ఇదిగో కనబడుతుంటుంది మీకు, స్తంభాలు కూడా కనబడుతున్నాయి.
రోడ్డు, కరెంటు అదొకటే లేదండి. ఈ రెండు ఉండుంటే ఇంకా చాలా బాగుండేది. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సాలు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోదు. మరి రేపటితో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. సెలవు, బాయ్ బాయ్.